కాపునాడు ఉపాధ్యక్షునిగా ఈ నెల 14వ తేదీన ఆదివారం బలిజ కులస్తుల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశానికి రంగా గారి తనయుడు వంగవీటి రాధా గారు కూడా మదనపల్లికి విచ్చేస్తున్నారు. వారితో కలిపి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఒక మహాసభ జరపాలని మా పెద్దలు, నా సహచరులందరూ కూడా కలిసి ఒక నిర్ణయం చేయడము, దాని ద్వారా ఈ నెల 14వ తేదీన మిషన్ కాంపౌండ్ నందు ఉన్న క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ నందు 11 గంటల సమయమున సభ ప్రారంభం అవుతుంది. ఈ సభను జయప్రదం చేయవలసినదిగా నియోజకవర్గ నలుమూలల నుంచి మా బలిజ కులస్తులందరూ కూడా, నా రక్త సంబంధికులు, బంధువులు అందరూ కూడా కలిసి విచ్చేస్తున్నారు. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశము ఉమ్మడి అభ్యర్థి అయిన షాజహాన్ బాషా గారిని ఎలాగ మనము ఓటింగ్ శాతం పెంచి గెలిపించుకోవాలా. ఎందుకంటే జనసేన అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచన మేరకు మా యొక్క కాపునాడు తరఫు నుంచి కూడా సూచన మేరకు పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఈ నిర్ణయం ప్రకారము మా పెద్దలు రంగా గారి తనయుడు రాధా గారు కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నారు కాబట్టి వారితో మేము మమేకమై మాతో వారు కూడా కలిసి ఈ సభా వేదికన మమ్మల్ని, మా బలిజ కులస్తులందరినీ కూడా సమ్మేళనం చేసి వారి యొక్క ప్రసంగంతో మంచి అవేర్నెస్ తీసుకొస్తారని చెప్పి ఆ సభను మదనపల్లి నియోజకవర్గ నలుమూలల నుంచి వస్తున్న మా బలిజ కులస్తులందరూ కలిసి మరొక్కసారి పేరు పేరున వారికి ధన్యవాదం తెలుపుకుంటూ ఈ సభను జయప్రదం చేయవలసినదిగా రాష్ట్ర కాపునాడు తరఫు నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నా పేరు ఆంజనేయ కుమార్, నేను కూడా ఈ సభకు పూర్తి మద్దతు పలుకుతూ ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ మన పెద్దలు.